అమర్నాథ్ యాత్రకు వెళ్లి చిక్కుకున్న అనంతపురం యాత్రికులు ETVతో మాట్లాడేందుకు సిద్ధంగా ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే రవి గారు, మీరు ఏ ప్రాంతంలో చిక్కుకున్నారు?
మేము పెహల్గావ్ అనే విలేజ్ లో చిక్కున్నామండి. ఇక్కడ నుంచి అనంతనాగ్ వెళ్ళడానికి హెలికాప్టర్ సర్వీసెస్ ఉంటాయి. యాత్రికులందరూ ఇక్కడికి వచ్చి కాలినడకన వెళ్లే వాళ్ళు కాలినడకన వెళ్తారు, హెలికాప్టర్ సర్వీస్ లో వెళ్లే వాళ్ళు హెలికాప్టర్ సర్వీస్ లో వెళ్తారు. మేము మొత్తం 15 మంది వచ్చామండి అనంతపూర్ నుంచి. 15 మంది కూడా ఇక్కడ హెలికాప్టర్ లో నిన్న మార్నింగ్ ఇక్కడికి అమర్నాథ్కి వెళ్ళాము. ఇవాళ వచ్చాము. యాక్చువల్గా నిన్న మార్నింగ్ ఇట్లా కర్ఫ్యూ పెట్టారు, ఒక యాక్షన్ జరిగింది అని చెప్పారు. ఇవాళ వచ్చేసరికి మొత్తము చాలా టెన్స్ గా ఉంది ఇక్కడ సిచ్యుయేషన్. మొత్తం కర్ఫ్యూ పెట్టారు, షాప్స్ అన్ని బంద్ ఉన్నాయి. గవర్నమెంట్ నుంచి ఎటువంటి సప్లై అయితే లేదు. బట్ పోలీస్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇంకా మీరు 2-3 డేస్ ఇలాగే ఉంటుంది, కర్ఫ్యూ ఉంటుంది, మీరు ఇక్కడే వెయిట్ చేయాల్సి ఉంటుందని చెప్పారు. ఇక్కడే హోటల్లో రూమ్ తీసుకొని ఉంటున్నాము. ఇక్కడ ఏది తినడానికి కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంది. మొత్తం హోటల్ వాళ్ళే అరేంజ్ చేస్తున్నారు. ఈవెన్ బయట నుంచి కూడా అంతా బ్లాక్ లో అమ్ముతున్నారు. ఈ మిల్క్, వాటర్ అంతా కూడా బ్లాక్ లోనే అమ్ముతున్నారు ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితి.
అయితే రవీంద్ర కుమార్ గారు, మీతో పాటు ఎంతమంది తెలుగు వారు ఉన్నారు అక్కడ?
అంటే చాలా మంది తెలుగు వారు ఉన్నారండి. మేము యాక్చువల్ మేము 15 మెంబర్స్ బ్యాచ్ వచ్చామండి. మాతో వేరే వాళ్ళు కలవలేదు కానీ ఇట్లా తిరుపతి నుంచి వచ్చారు, నెల్లూరు నుంచి వచ్చారు, హైదరాబాద్ నుంచి వచ్చారు, అట్లా చాలా మంది కలిసారు. దాదాపు మాకు తెలిసే ఇక్కడ 500-600 మంది దాకా తెలుగు వాళ్ళు కనపడ్డారండి మాకు యాత్రలో పైన వెళ్ళినప్పుడు కానీ ఇక్కడ కింద కానీ.
అయితే రవీంద్ర కుమార్ గారు, రాష్ట్రానికి పంపించేందుకు అక్కడి అధికారులు ఏమైనా సమాచారం ఇచ్చారా? ఎటువంటి సహాయ సహకారాలు అందిస్తున్నారు?
అంటే వాళ్ళు చెప్పడం అంటే మేము ఇక్కడ ప్రైవేట్ వెహికల్స్ తీసుకొని వచ్చాం కదండి, వెళ్ళేదానికి వాళ్ళు అబ్జెక్షన్ చెప్తున్నారు. దారి పొడుగునా ఈ మిలిటెంట్స్ వాళ్ళది థ్రెట్ ఉంది కాబట్టి మీరు వెళ్ళకండి, మీరు ఆగిపోండి, ఒక 2 డేస్ వెయిట్ చేయాల్సి ఉంటుంది, గవర్నమెంట్ రేపు డెసిషన్ తీసుకుంటుంది, మీ అందరినీ యాత్రికులందరినీ కూడా రెస్క్యూ ఆపరేషన్ స్టార్ట్ చేస్తుంది, మీరు అంతవరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది, మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ మీరు బయటికి వెళ్ళకండి, హోటల్ రూమ్స్ వదిలిపెట్టి వెళ్ళకండి అని చెప్తున్నారండి.
ధన్యవాదాలు రవీంద్ర కుమార్ గారు.